కవిత శీర్షిక నా కళ్ళ ముందు. రచన కె. శివారెడ్డి. నా కళ్ళ ముందు రాత్రి ఇలా తగలబడిపోవాల్సిందే. సముద్ర గర్భం నుంచి ముత్యపు చిప్పల్ని ఏరుకున్నట్టు రాత్రి గర్భం నుంచి కొన్ని పద్యరత్నాల్ని ఏరుకోవాల్సిందే. మన ప్రాణం నుంచి కొంత ప్రాణం తీసి పద్యాలకు ప్రాణం పోయాలి. క్రమక్రమంగా మన ఆయుస్సు తరుగుతూ ఉంటుంది, పద్యాల ఆయుస్సు పెరుగుతూ ఉంటుంది. దగ్ధత నుంచే, ఆత్మత్యాగం నుంచే అనర్ఘ రత్నాలు. మనల్ని మనం కాల్చుకొని కాల్చుకొని ఎర్రని ఇనుంగా మారితే తప్ప మనం అనుకున్న ఆకారాన్ని, ఆత్మని పద్యాలు పొందవు. రోజు కాస్త నన్ను నేను చంపుకుంటాను. నా స్తన్యం తాగిన అక్షరాలు నా కళ్ళ ముందు ఎదుగుతూ ఉంటాయి. వాటి బహుముఖాల్లో, బహురూపాల్లో నా ఆత్మసారం జీవిస్తుంది.